శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కామెంట్లో మీ సందేహాలు చెప్తే నేను మీ సందేహాన్ని పరిహారం చేస్తాను. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఎప్పుడైనా స్కిప్ చేయకుండా చూస్తేనే విషయం మొత్తము తెలుస్తుంది. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయేది, రాత్రి మహిళ ఈ విధంగా వంటింటిని పెట్టుకుంటే మొత్తము ఐశ్వర్యముతో నిండిపోతుంది ఇల్లు. ఏ విధంగా ఉండాలి మహిళ రాత్రి అంటే, చాలామంది ఏం చేస్తారంటే రాత్రి వరకు విసుగొచ్చి వంటిల్లిని అలానే వదిలేస్తారు. ఎక్కడున్న పళ్ళాలు, ఆ షింకులు, ఆ ఎంగిలి, ఆ కంచాలు, లేకపోతే వండిన గిన్నెలు, స్టవ్ మీదంతా నూనె చిట్లి ఉంటుంది, అనేక ద్రవ పదార్థాలతో, అలాగే ఆ ప్లాట్ఫామ్ మొత్తము కూడా గిన్నెలతో వాటితో వీటితో నిండిపోతుంది. అలా ఉండటం వల్ల దరిద్రం అనేది వస్తుంది. అలాగే చిన్న చిన్న చీడ పురుగులు, బొద్దింకలు, ఆ బొద్దింకల్ని తినడానికి బల్లులు, ఇలాంటివి రావటం వల్ల ఆహార పదార్థాలు అవి తిరగటం వల్ల, ఆ గిన్నెల మీద తిరగటం వల్ల అనారోగ్యం అనేది వస్తుంది. అయితే ఏం చేయాలంటే కొంచెం ఓపిక చేసుకొని రాత్రి ఒక అరగంట వంటింటికి కేటాయించండి. ఎప్పుడూ కూడా షింకులో ఎంగిలి అంట్లు కానీ వండిన అంట్లు గిన్నెలు కానీ పెట్టకండి. మీరు ఆ బాల్కనీ వాష్ ఏరియాల్లో ఒక టబ్బు పెట్టుకొని ఇవన్నీ కూడా అందులో ఎప్పటికప్పుడు వేసేయండి. పొద్దున్నుంచి తిన్న అలాగే షింకులు వేయకుండా నేరుగా తీసుకెళ్ళి పిల్లలకు కూడా మగవాళ్ళకు కూడా నేర్పించాలి. తిన్నవి కానీ వండినవి కానీ ఎంబడే వెనక వాష్ ఏరియాలో టబ్బులు వేసేసేయాలి. షింకు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. అలాగే స్టవ్ని కూడా, చాలా శుభ్రంగా అద్దంలాగా పొద్దున్న లేచి చూసేవరకు వంటింట్లోకి వెళితే ఆనందంగా ఉండాలి. అట్లా అలా ఉండాలి వంటిల్లు అంటే, అంత నీటుగా. కొంతమందికి అయితే ఎంత పాకురు పట్టిపోయి ఉంటే వెనక టైల్స్ అనేవి పాకురు పట్టిపోయి స్టవ్ అంతా జిడ్డు పట్టుకొని పోయి వాళ్ళ ఇంట్లో మంచినీళ్ళు తాగాలంటే కూడా భయపడేలాగా కొందరి వంటిల్లులు ఉంటాయి. అలా ఉంచటం వల్ల దరిద్రం తాండవిస్తుంది. అందుకే రాత్రి ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటే పాకురు పట్టదు. ఏ రోజుకు ఆ రోజు వెనక టైల్స్, స్టవ్ చుట్టూ ప్లాట్ఫామ్ మొత్తము అవసరం లేని గిన్నెలు ఒక షెల్ఫ్లో సర్దేసుకోవటం, కడగాల్సినవన్నీ వెనక బాల్కనీలో వేసేయటం, అలా శుభ్రంగా చేసేసుకొని వంటిల్లు ఊడ్చుకొని వచ్చేస్తే నీటి చుక్క కూడా వంటింట్లో లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే జారి పట్టే ఏదైనా ఇరగవచ్చు. అలా తొక్కటం వల్ల ఆ తేమ వల్ల పాదాల్లో ఫంగస్ రావచ్చు. కాబట్టి వంటింటిని ఎప్పుడూ కూడా చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అది రాత్రే చేసుకోవాలి. అలాగే ఉదయం లేస్తూనే మహిళ వంటింట్లోకి వెళ్తుంది కదా, అలా ద్వారాలు తీయగానే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చాలా పరిశుభ్రం రాత్రి చేసేసాం కదా.
అలా అన్నప్పుడు లేవాలి. లేచిన తర్వాత ఇంటిని మొత్తము శుభ్రం చేసుకొని ఆ మహిళ తను శుచి అయి వంటింట్లోకి వెళ్ళి స్టవ్ను వెలిగించగానే వెలిగించి ఒక్కసారి అగ్నిదేవుడికి నమస్కారం పెట్టాలి. ఆ తర్వాత మొదటగా పాలని కాచాలి పొయ్యి మీద కాచి ఆ తర్వాత తను పాలు సేవించటము, కాఫీ టీలు తాగడము, ఆ తర్వాత పూజా మందిరంలో పూజ అంతా తులసి బృందావనం దగ్గర అయిపోయాక మనము టిఫిన్ ప్రిపేర్ చేసుకోవటం అలా చేసుకోవాలి. ఈ విధంగా మహిళ రాత్రిపూట చేసుకోవటం వల్ల ఉదయం లేస్తూనే మొదటగా ఈ విధంగా చేయటం వల్ల ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు నెలకొని ఉంటాయి. మీరందరూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ. స్వస్తి.